అందరికీ నమస్కారము. మునగాకైతే ఇలా మనము అంత తెచ్చుకున్న తర్వాత కొమ్మలతోటే కడిగి మనం నీళ్ళన్నీ వడిచిపోయిన తర్వాత ఆకంతా రిల్లేసుకొని ఒక కాటన్ క్లాత్లో పోసి ఇంట్లోనే ఫ్యాన్ కింద మనము వెడల్పుగా వేసుకున్నామంటే తొందరగా ఆరిపోతుంది, పొడి పొడి అయిపోతుంది. ఇంకా అది అయితే జాలి బుట్ట రెండు వచ్చింది ఆకు, అస్సలు తేమ లేదు, కొంచెం కూడా పొడి పొడిలాగా అయిపోయింది. తొందరగా నీరు గుంజేసుకుంటుంది మనం క్లాత్లో పోసినామంటే. ఇలా మనకు సరిపడా ఎండుమిర్చి అయితే ఆయిల్ పోసి వేయించేసుకోవాలి. మాడిపోనీయకూడదు, చిన్న మంట పెట్టి వేయించేసుకోవాలి. అదే ఆయిల్లో ఈ ఆకంతా వేసేసి ఇంక ఇది కూడా చిన్న మంట పెట్టేసుకోవాలి. మనం ఏ మాత్రం కలపడం లేట్ చేసినా కానీ మాడిపోతుంది ఆకు. ఊరికే కలుపుకుంటూ ఉండాలి, చిన్న మంట పెట్టుకోవాలి. తొందరగా వేగిపోతుంది ఆకు. మనం వేయగానే చిటపటా అని సౌండ్ వస్తుంది, చాలా బాగుంటుంది ఆరోగ్యానికి అయితే. ఇంకా ఈ చెట్టు అసలు కొంచెం కూడా వేస్ట్ కాకుండా పువ్వు, మొగ్గ, రిక్కలు, కాడలు, కొమ్మలు, దాని బిరడ అన్ని రకాలు మనకు ఆరోగ్యానికి సంబంధించేటి, ఏది వేస్ట్ కాదు. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళినామంటే అన్నీ తెచ్చుకొని మనము ఓపిక ఉండాలి కానీ చేసుకొని వాడుకున్నామంటే ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి మందులు వాడకుండా ఉండే అంత గుణం ఉంది ఈ ఆకులో. మనం వాడే తీరు వాడాలి కానీ. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళినామంటే అసలు ఏది వదులుకోకుండా తెచ్చుకొని వాడేసుకోవచ్చు. ఇంకా ఇలా వేగిన తర్వాత కొంచెము సాల్ట్ వేసుకోవాలి ఆకులో. సాల్ట్ వేసుకున్నామంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఇలా మనకైతే ఇది కరకర అని సౌండ్ వచ్చేస్తూ ఉన్నది, ఆకు పొడి పొడి అయిపోయింది. మనం కలుపుతూ ఉంటే సౌండ్ వచ్చేస్తూ ఉన్నది. ఇంకా ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అది పొడి పొడి సౌండ్ వస్తూ ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చిన్న మంట పెట్టి మటుకు వేయించేసుకోవాలి. ఊకే కలుపుకోవాలి. ఈ జాగ్రత్త తప్పనిసరి పాటించాలి. కలపడం అస్సలు ఏమాత్రం వదిలిపెట్టద్దు. ప్రతిరోజు మనకు ఏదో ఒక విధంగా గ్రీన్ టీ కానీ, మనకు పచ్చడి కానీ, పౌడరు, కారం పౌడర్ కానీ, మునగాకు పౌడర్ కానీ, మనకు మామూలు ఆకును కూడా పౌడర్ చేసేసుకొని తేనెలు కలుపుకొని రెండు స్పూన్లు రోజు తిన్నా కానీ చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది చాలా రకాలు కూడా చేసుకోవచ్చు. తేనెలో కలిపి ఉండలు కూడా చేసుకోవచ్చు మునగాకు పౌడర్. మనకు వీడియో ఉంది, ఇంతకుముందు చేసిన వీడియో ఉన్నది. ఇక ఈ పప్పులు కూడా మనం చిన్న మంట మీదనే వేయించాలి, అస్సలు పెద్ద మంట పెట్టకూడదు. ఆయిల్ మునిగేటట్టు పోయకూడదు. మనం కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా మూడు పిరికిళ్ళు శనగపప్పు, మూడు పిరికిళ్ళు మినప్పప్పు, రెండు పిరికిళ్ళు జీలకర్ర, మూడు పిరికిళ్ళు ధనియాలు వేసాము. చాలా టేస్టీగా ఉన్నది. ఇంకా పౌడర్ రెడీ అయినాకైతే ఇంకా ఈ ప ఇలా వేయించేసుకోవాలి. చిన్న మంట పైన వేయించేసుకోవాలి. ఈ పప్పు వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి ఇందులోనే, ఈ పప్పులోనే. మనం కలుపుతూ ఉంటే ఆ కరివేపాకు కూడా వేగిపోతుంది. ముందు ఆకులు అయితే శుభ్రంగా కడిగి తడి లేకుండా మనము ఆరబెట్టి పెట్టేసుకోవాలి, తడి లేకుండా ఉండాలి. ఇలా ఈ కరివేపాకు వేసి కొంచెం సేపు వేయించిన తర్వాత మనము ఇంకా దీనికైతే ఒక ఇరవై గ్రాముల చింతపండు అయితే వేసాము. మంచిగా చింతపండు అంతా రిక్కలు రిక్కలుగా చేసి ఇదే పప్పులో వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇంక ఇవి మనం పౌడర్ పట్టేసుకోవడమే. ముందైతే ఈ పౌడర్ పట్టేసుకోవాలి. వేయించిన ఎండుమిర్చును ఈ పప్పులు చింతపండు కలిపిన ఈ ఇవన్నీ వేసేసుకొని కొంచెం మనము ముందు ఎట్లాగో దాంట్లో సాల్ట్ వేసాము ఆకు వేగేటప్పుడు, దీంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా పౌడర్ వేసుకోవాలి. ఇది వేగడం మటుకు కొంచెం టైం పడుతుంది. ఇంకా కాకపోతే మనకు అంత టేస్ట్ ఉండాలంటే కొంచెం టైం తీసుకొని చేసుకోవాలి. మనం పెద్ద మంట పెట్టేసి ఎడాపెడా వేయించి అయ్యో ఖరాబ్ అయింది టేస్ట్ లేదు అని అనుకోకూడదు. ఇది మంచి మెడిసిన్ కాబట్టి మనము జాగ్రత్తలు పాటించుకుంటూ చేసుకోవాలి. ఆ ఎండిన మిర్చిలో ఇవి అన్నీ వేయించిన పప్పులు అన్నీ వేసేసుకొని చింతపండు కూడా దాంతో పాటు వేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ముందు ఆకులో వేసిన దాన్ని బట్టి చూసుకొని ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఇలా పౌడర్ రెడీ అయిపోయింది. ఏంపిన ఆకైతే ఇంకా ఈ గ్రైండర్లో వేసేద్దాము. ఈ పౌడర్లో వేసి ఒక్కసారి ఆన్ ఆఫ్ చేసినామంటే మంచిగా పౌడర్ అయిపోతుంది. ఇట్లా మనం చేతిలో పట్టుకుంటే పొడి పొడి అయిపోతూ ఉన్నది. బాగా ఇట్లా నలిచామంటే పొడి పొడి అయిపోతుంది. ఇంకా ఈ పౌడర్లో వేసేసుకొని ఆకంతా మనము ఒక్కసారి ఆన్ చేసి ఆఫ్ చేసుకోవాలి. ఇలా మనకు పౌడరు పొడి పొడిలాగా ఉండాలన్నట్టు, ముద్ద ముద్ద రాకూడదు, ముద్ద ముద్ద రానియకూడదు కూడా. ఇంకా ఇలా అయిన దాంట్లో మనము ఈ ఎల్లిపాయలు అలానే వేసుకుంటే బాగా ముద్దగా అయిపోతుంది. ఇలా మంచిగా దంచుకొని ఇందులో వేసి మనం స్పూన్ తోటి మంచిగా కలపాలి. కలిపితే కొంచెం తేమ అనేది పొడి పౌడర్ రా అంతా పీల్చేసుకుంటుంది. ఒక్కసారి మనము గ్రైండర్ ఆన్ చేసి ఆఫ్ చేస్తే ఇలా మంచిగా పొడి పొడి వచ్చేస్తుంది మనకు పౌడర్. మంచి గ్రీన్ కలర్ తోటి మంచిగా ఇలా పొడి పొడిగా ఉంటే మనం వేడి వేడి రైస్లో కానీ దోశలో ఇడ్లీలో అన్నిట్లో వేసుకొని ఇంకా ఇది తప్పనిసరి మనం పొద్దున్నే ఒక రెండు మూడు స్పూన్లు వాడామంటే మనకి ఇంకా రోజు ట్యాబ్లెట్లు అవసరమే ఉండకుండా అదైపోతుంది. రోజు వాడాలే కానీ.
ఇది ఒక బాటిల్లో ఎత్తి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇలా రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.